సార్, ఉన్నత విద్యను అభ్యసించి లక్షలకు లక్షలు వెచ్చించి ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ కూడా ఉద్యోగ ప్రాప్తి విషయంలో వాళ్ళకి ఉద్యోగాలు దక్కకపోవడానికి గల కారణంలో కూడా ఇది కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఏమన్నా వాళ్ళకి చేసుకోవాల్సిన సందర్భాలు ఉంటాయా సార్?
రైట్. జ్యోతిష్ శాస్త్రంలో అసలు ఉద్యోగం కల్పించేటువంటి భావం ఏంటి అంటే దశమ భావం అండి. లగ్నం నుంచి పదో స్థానము వాళ్ళ వృత్తి చెప్తుంది, వాళ్ళ ఉద్యోగం చెప్తుంది, వాళ్ళ వ్యాపారం చెప్తుంది, వాళ్ళ జీవనోపాధం చెప్తుంది. సో దశమ స్థాన భావ పరిశీలన చేయాలి జ్యోతిష్యులు. అలా చేసి మేము ఏం చేస్తామంటే ఎలా ఉందో చూస్తాం. అయితే ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఏంది? రెసెషన్, ద్రవ్యోల్బణం జరుగుతుంది. దీనివల్ల చాలా మందికి ఉద్యోగాలు పోవడం జరుగుతుంది. ఫారిన్ నుంచి కూడా నాకు చాలా మంది కాల్ చేస్తుంటారు. వాళ్ళకి నేను వీడియో కాల్ ద్వారాను వాళ్ళకి నేను గైడెన్స్ ఇస్తుంటాను. అదే వాళ్ళకు జాతక పరిశీలన చేసినప్పుడు ఏ దశ జరుగుతుందో చూస్తాము. ఈ దశకు దశానాథుడికి, దశానాథుడు అంటే జరిగే దశకు అధిపతి ప్లస్ దశమాధిపతికి ఉన్న సంబంధం కూడా చూస్తాం. అంతేకాదండి, ముఖ్యంగా దశమ స్థానంలో బిందువులు అని ఉంటాయి. ఇది ఏమంటామని ఇంకా సూక్ష్మంగా వెళితే తెలుస్తుంది. సాముదాయక అష్టక వర్గం అని ఉంటుందండి. ఇది యాభై ఎనిమిది బిందువులు ఉంటాయి. దశమ స్థానంలో యాభై ఎనిమిదికి కనీసం నలభై ముప్పై అట్లీస్ట్ ఇరవై తొమ్మిది సగం కదా, యాభై ఎనిమిది సగం ఇరవై తొమ్మిది బిందువులు, కనీసం ఇరవై తొమ్మిది బిందువులు ఉంటే వాళ్ళకి ఉద్యోగపరంగా పర్లేదు అంటాం. మరి తక్కువ ఉన్నాయి, ఏం పరిహారం చేద్దాం? ఈ పరిహారాలు అయితే కామన్గా ఉండవండి. ఒక్కొక్క లగ్నం బట్టి వాళ్ళ దశానాథుడి స్థితి బట్టి పరిహారాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే కొందరు మమ్మల్ని అడిగేది ఏంటంటే, మేము ఉద్యోగం చేసుకుంటే బాగుంటుందా, వ్యాపారం చేసుకుంటే బాగుంటుందా అంటే అన్ని దశమ స్థానమే కదా. మరి అలాంటప్పుడు ఏం చూడాలి అంటే వ్యాపార కారకుడు బుధుడు ఎలా ఉన్నాడో చూడాలి. ముఖ్యంగా ఇక్కడ అష్టవర్గం వెళ్తాం. ఈ అష్టవర్గంలో కూడా మేము ఏం చేస్తామంటే దీన్ని భిన్నాష్ట వర్గం, సాముదాయక అష్టవర్గాన్ని విభజిస్తాం. ఆ సాముదాయక అష్టవర్గంలో వ్యాపార స్థానంలో బిందువులు ఎన్ని, లాభస్థాన బిందువులు ఎన్ని. వ్యాపారం చేస్తే లాభం వస్తుందంటే బిందువులు ఎక్కువ ఉండాలి, లాభం కన్నా వ్యయంలో బిందువులు తక్కువ ఉండాలి. అలా చూసి వ్యాపారానికి సరిపోతారా లేదా అని నిర్ణయిస్తాం. అప్పుడు అవి ఏ వ్యాపారం సరిపోద్ది అనేది కూడా మేము జాతకరీత్యా పరిశీలిస్తాం. అంటే లగ్నాధిపతికి దశమాధిపతికి ఉన్న సంబంధం. కొందరు పాపం తెలియకుండా లక్షల లక్షలు ఖర్చు పెట్టి పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. కొందరు చిన్న పెట్టుబడితో బ్రహ్మాండంగా ఉన్న స్థితికి వచ్చిన వాళ్ళు ఉంటారు. అప్పుడు ఎందుకంటే జరిగింది అని పరిశీలన చేసి ఒక రీసెర్చ్ లాగా ఉండాలి astrology కంపల్సరిగా. తాము ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ అవుతుండాల్సిందే. మేము ఎప్పుడు అప్డేట్ అవుతామో పబ్లిక్ మంచి జరుగుతుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో దయచేసి ఎవరు దిగులు పడకండి, ఉద్యోగం రాలేదని దిగులు పడకండి. దశానాథుడు దశమనాథుడు ఉన్న సంబంధం బట్టి చూస్తాం. ముఖ్యంగా మీకు ఒకటే సలహా చెప్తున్నా, ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లు చదువుకోండి, మీకు కలిసి వస్తుంది. నిత్యము సూర్యారాధన చేయండి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంట్లో మీ తల్లిదండ్రి మనసు బాధ పెట్టకుండా తల్లిదండ్రి ఆశీస్సులు తీసుకుంటూ ఉండండి. మీకు తెలియని బ్లెస్సింగ్స్. చాలా మంది తల్లిదండ్రి అంటే ఆ ఏందో అనుకుంటారు, చాలా మంది గమనిస్తాం, లెక్క చేయరు, మాట పట్టించుకోరు, తల్లిదండ్రులు మోసం చేస్తారు, ఇక్కడ ఒక అబద్ధం చెప్తారు, బయట ఒక అబద్ధం చెప్తారు, జరిగిపోతుంటుంది మీకు. కానీ మీ భవిష్యత్తులో, మీ జీవితంలో, మీ అభివృద్ధి మీద అది ఖచ్చితంగా మార్పు పడుతుంది. ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తి దగ్గరకు వస్తేనే నెగిటివ్ ఆరా తగులుతుంది అన్నప్పుడు, మనం ఇన్ని నెగిటివ్ పనులు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఎదిరించడం కావచ్చు, వాళ్ళ తెలియకుండా తప్పు చేయడం కావచ్చు, అబద్ధాలు చెప్తూ పబ్బం గడపడం కావచ్చు, పిల్లకాయలు చెప్తున్నాం. ముఖ్యంగా మీరు ఇవి చేస్తున్నప్పుడు ఏమవుతుంది, తెలియకుండా ఆ నెగిటివ్ ఎనర్జీస్ మీలో ఇంకల్కేట్ అయిపోయి మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు అవి ఇబ్బంది పెడతాయి, ఇంటర్వ్యూకి వెళ్ళారు అవి ఇబ్బంది పెడతాయి. ఇది మీకు కనపడనేటువంటి అదృశ్య శక్తి, ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. సో తల్లిదండ్రులతో మనస్ఫూర్తిగా ప్రేమగా ఉండండి, దైవారాధన చేయండి, ఉపాసన బలం పెంచుకోండి, జ్యోతిష్ శాస్త్రం కలిసి దశానాథుడికి దశమానాథుడికి ఉన్న సంబంధాన్ని కూడా పరిశీలించుకోండి. మీ జాతకంలో ఉద్యోగ యోగం ఉందా లేదా నన్ను అడుగుతుంటారు చాలా మంది, సార్ మేము గ్రూప్ సర్వీస్ రాయొచ్చా, గవర్నమెంట్ జాబ్ అవకాశం ఉందా? ఖచ్చితంగా చెప్పచ్చు. జాతక పరిశీలన చేస్తే వీళ్ళకి ఉద్యోగం ఉందా లేదా చాలా వరకు చెప్పచ్చు, స్థిర ఉద్యోగం ఉందా లేదా చెప్పచ్చు. రవి స్థితి, కుజస్థితి, దశానాథుడి స్థితి, దశమనాథుడి స్థితి, దీన్ని బట్టి చెప్పచ్చు. చెప్పి మేమేం చేస్తాం, వీక్గా ఉంటే పరిహారాలు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, డిస్కరేజ్ చేయం. అలా పొంది ఉద్యోగాలు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు అలా వస్తుంది. కానీ ఉద్యోగం రావడానికి మీరు మాత్రము ఈ మంత్రం వదలొద్దండి. ఓం శ్రీ రాజమాతంగే నమః మంత్రాన్ని నిత్యము పారాయణం చేయండి, ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి.